Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీకు సమృద్ధిగా మేలు కలుగజేయును. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది పదకొండు. దేవుడు చేసే మేలు సమృద్ధిగా ఉంటుంది, అసంపూర్ణంగా ఉండదు. ప్రియులరా, గమనించాలి. సర్వ సమృద్ధిలోకి నడిపించే దేవుడు మనకున్నాడు. మేలు చేస్తారంట. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఏ మేలు అంటే సర్వ సమృద్ధి అయిన మేలు. నమ్ముచున్నారా? ప్రతికూల పరిస్థితిలో ఉన్నారా? అంధకారంలో, అయోమయంలో అంతా నష్టం అనిపిస్తూ ఉందా? ఖచ్చితంగా దేవుడు మరి సమృద్ధినిస్తానంటున్నాడు. దేవుడు మేలు కలుగజేస్తానంటున్నాడు. మేలునే సమృద్ధిగా ఇస్తానంటున్నాడు. సమృద్ధిగా మేలు కలుగజేస్తానంటున్నాడు. అని నమ్మినటువంటి వారందరూ కూడా మరి పొందుకుందరుగాక. ఆమేన్. స్తోత్రం దేవా, ఈ యొక్క వాగ్దానం విన్న వారందరి జీవితంలో వెలుగు నింపినందుకు వందనాలు, మేలు కలుగజేసినందుకు వందనాలు, సమృద్ధి మేలు కలుగజేసినందుకు వందనాలు. In the name of Jesus, యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.